అందరికీ నమస్తే, నేను మీ Kalyani Padala. Welcome to my show and welcome to Manam T V. ముప్పై ఐదు సంవత్సరాల పైగా జ్యోతిష్య శాస్త్రంలో పరిణితి చెంది ఉచితంగా జ్యోతిష్యం చెప్తూ, అలాగే మన తలరాతను మార్చేవి రత్నాలు మాత్రమే అని అందరికీ అర్థమయ్యేలా తెలియచెప్పిన వారు రత్నాల కింగ్ లక్ష్మీ గణపతిరావు గారు. వారు సిక్స్ జేవిఆర్ ద్వారా చాలా మంచి సేవలు అందిస్తున్నారు. ఇంకెందుకు ఆలస్యం, మంచి డైమండ్స్ కానీ రత్నాలు కానీ మనం తెలుసుకోవాలి, కొనుక్కోవాలంటే సిక్స్ జేవిఆర్కి వెళ్ళండి. నా షోని స్పాన్సర్ చేస్తున్నందుకు ధన్యవాదాలండి రత్నాల కింగ్ లక్ష్మీ గణపతిరావు గారికి. ఈరోజు మీ అందరితో నేను ఒక మంచి అద్భుతమైన పర్సనాలిటీని పరిచయం చేయబోతున్నాను. ఇండస్ట్రీలో తనదంటూ ఒక ముద్ర వేసుకొని అటువైపు హీరోగా, ఒకవైపు అంటే బుల్లితెర నుంచి పెద్ద తెర వరకు, వెండి తెర వరకు తళుకు తళుకుమంటూ ఇంట్లో అందరూ తారల్లా మెరిశారు. ఆ వారి వారి ద్వారా తర్ఫీదు పొందిన వారు ఎంతో మంది తారలుగా మన మధ్య ఇప్పటికీ వెలుగొందుతున్నారు. అటువంటి అద్భుతమైన అంటే చరిత్ర కలిగిన ఫ్యామిలీ అని చెప్తాను. ఇంటిలోనూ మనసులోనూ కూడా బంగారాన్ని పెట్టుకున్నారు వాళ్ళు. కనకం వారి ఇంటి పేరు, అర్థమైంది అనుకుంటా ఇప్పటికే. సో వారి తరంలో ఇంకా వస్తూనే ఉన్నారు, జనరేషన్లో వాళ్ళ ఇంట్లో ఇంకా వస్తూనే ఉంటారు అలా. ఎందుకంటే వాళ్ళ దగ్గర పెద్ద ఫ్యాక్టరీ ఉంది, నటన ఫ్యాక్టరీ ఉంది వాళ్ళ ఇంట్లో. సో వాళ్ళందరినీ ఇంకా తయారు చేస్తూనే ఉండాలి అనుకుంటూ ఇప్పుడు తరానికి మంచి విలన్గా పరిచయం అవుతూ ఇంకా ఇంకా మంచి విలక్షణ నటుడిగా తనకంటూ ఒక గుర్తింపు తెచ్చుకున్న అద్భుతమైన మనసున్న సహృదయుడు, స్నేహశీలి మన రాజీవ్ కనకాల గారు. వారిని ఈరోజు మీ అందరికీ తన స్వాగతం. ఇప్పుడు ఏవైతే ఉన్నాయో ఇంకా ఇంకా చేస్తున్న ప్రాజెక్ట్స్ గురించి, ఇంకా చేయబోతున్న వాటి గురించి, అన్నిటి గురించి మాట్లాడదాం. చాలా చాలా మంచి విషయాలు మాట్లాడాలి. నాకైతే ఎగ్జైటింగ్గా ఉంది, కానీ కొంచెం టెన్షన్ కూడా ఉంది. ఎందుకంటే ఆయన యాంకర్ కూడా, తర్వాత ఆయన ముందు నేను హనుమంతుని ముందు కుప్పుగెంతలు అనమాట నేను యాంకరింగ్ చేయడం అనేది. సో ఇవన్నీ కొంచెం బెరుకు బెరుకు బెరుకుగానే ఇట్లా నేను చేస్తున్నాను. సో వారిని పరిచయం చేసేస్తున్నాను. నమస్కారం అండి రాజీవ్ కనకాల గారు.
నమస్కారం కళ్యాణి గారు. ఇప్పుడు మొత్తానికి నాకు ఈ సిక్స్ జేవిఆర్ ప్రోగ్రామ్ ద్వారా నా తల తలరాతను మార్చబోతున్నారా కదా?
నమస్కారం. అంతే మీద
అయితే ముందు మీరు ఏం చేయాలంటే, ఈ ప్రోగ్రామ్ అయ్యేసరికి ఆయన ఎవరు, లక్ష్మీ గణపతి గారు కదా, ఆయనకు ఫోన్ చేసి మా రాజీవ్ తలరాత మా మారాలి కాబట్టి వజ్రం వైడూర్యం ఫ్రీగా ఇప్పించండి.
సూపర్ అండి, ఇది బాగుంది. ఇంకా అందరూ మొత్తం సిక్స్ జేవిఆర్ షోకి మొత్తం క్యూ కడతారు, క్యూ కడతారు.
వచ్చిన వాళ్ళంతా ఇదా
ఇది ఇది చూసిన వాళ్ళందరూ. అది ప్రయత్నం చేస్తానండి.
చేయండి.
అది ఏ విధంగా ఫ్రీ అయినా మీరు డబ్బులు ఇచ్చి కొనుక్కుంటారు నాకు తెలీదు.
మళ్ళీ అదేంటది ఫీట్ అలా కాదు, మీరు చెప్పండి ఆయనకి, ఇలా రాజీవ్ కనకాల అడిగాడండి, ఓన్లీ కనకం ఉంటే సరిపోదంట, దానికి డైమండ్ వజ్రాలు వైఢూర్యాలు కూడా ఉండాలంట, అప్పుడు దానికి అందం వస్తుంది, కాబట్టి కనకాలే కరెక్టు, మీరు ఆయనకి ఇచ్చేయండి ఒకటి అని చెప్పండి.
దానికి డైమండ్ నా ప్రోగ్రామ్ స్పాన్సరింగ్ ఎత్తేస్తారు సార్ దెబ్బకి.
<laughs> చిచి, మీరు అందరికి ఇస్తే అవుతుంది, నాలాంటి వాడికి ఇస్తే ఏమవుతుంది?
మీకేం పర్వాలేదు, ఇవ్వచ్చు, ఇచ్చే వర్తి ఉన్న వాళ్ళు మీరు.
అయ్యో సరదాగా చెప్పాను.
Thank you so much, <laughs> thank you sir. ఇప్పుడు మనం ఎలా ఉన్నారు ఫస్ట్ ముందు మీరు?
I'm good, very fine, హ్యాపీగా ఉన్నా.
good, హ్యాపీగా ఉన్నారు,
అంటే అంతకుముందు బాగా లావు ఉన్నవాడిని ఇప్పుడు దాదాపుగా సన్నగా సన్నబడ్డాను.
కొంచెం సన్నయ్యారు, అప్పటికన్నా సన్నబడ్డారు, అదైతే నేను కూడా యాక్సెప్ట్ చేస్తాను.
ఆ ప్రాసెస్ ఎస్, ఇంకా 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 సన్నబడాలి, సన్నబడుతూనే ఉన్నాను, ప్రాసెస్లో ఉన్నాను.
అది ఆరోగ్యపరంగా కూడా మంచిది.
బేసిక్గా అది ప్లస్ తర్వాత ఇప్పుడు నా యాక్టింగ్ కెరియర్కి చాలా అవసరం సన్నబడ్డం అనేది. సో అందుకని చెప్పేసి కంటిన్యూస్గా నేను నా వర్కౌట్స్, డైట్ అన్నీ జాగ్రత్తగా చూసుకుంటున్నాను.
సార్, మా కార్యక్రమానికి ఎవరు వచ్చినా నేను నాహం కర్త హరిం కర్త హరియేవ కేవలం అన్నట్టుగా శ్రీకృష్ణ భగవానుని అనుగ్రహం మీకు ఉండాలని భగవద్గీతని అందిస్తాం. ఇది మీ దగ్గర ఉంటే అన్ని చింతలు పోతాయి. పాకెట్ భగవద్గీత అది.
అదే ఉంటే పోతాయి కాదు, దీన్ని చదివితే పోతాయి.
అదే చదివితే అదే నాదే కరెక్షన్, కరెక్ట్. అది ఉంటే కూడా మంచిది సార్, మనకి పాజిటివ్ వైబ్స్ ఉంటాయి ఒక ఒక అందువల్ల.
మంచిదే డెఫినెట్గా డెఫినెట్గా ఎందుకంటే దాంట్లో ఉన్న ప్రతి అక్షరం జీవితానికి చాలా హెల్ప్ అవుతుంది కాబట్టి, ఇది అంటే తరతరాలుగా నిరూపించబడింది కాబట్టి ఇది డెఫినెట్గా
ఎస్ ఎస్ మన అమెరికాలో కూడా మన కాన్స్టి వాళ్ళ కాన్స్టిట్యూషన్లో కూడా ఇది ఫాలో అవుతుంటారట భగవద్గీత చాలా.
మీకు చాలా సైన్స్ ఉందండి భగవద్గీత కానివ్వండి, మన సనాతన ధర్మం కానీ ఏదైతే ఉందో దాంట్లో మన ఓంకారానికే సైన్స్ ఉంది.
ఎస్
ఓం అనే అక్షరానికే సైన్స్ ఉంది. It is not just ఏదో లోపల నుంచి వచ్చిన స్పేస్లో స్పేస్ స్పేస్లో సో ఇవన్నీ it is a science where దాని రెజొనెన్స్ మన బాడీ అంత రెజొనేట్ అయ్యి మనం హెల్దీగా ఉంటాం.
yes సూర్యుడి దగ్గర కూడా వినిపిస్తుంది అదంతా ఓంకార్ స్పేస్లో స్పేస్లో ఆ సౌండ్ అంతా వస్తుంది,
అందుకే మనం ధ్యానం చేసేటప్పుడు ఓం అని చెప్పేసి అమ్ అని చెప్పేసి ఇన్ అంటే నాజులు ఈ ఈ అంగుళీకం ఇవన్నీ టచ్ అయినప్పుడు టోటల్ బాడీని it will అంటే చక్కగా రిలీవ్ చేస్తుంది. What ever మనకి ఇబ్బందులు ఉన్నాయి రిలీవ్ చేస్తుంది. అందుకే యోగాసనాల్లో యోగాసనం వేసిన తర్వాత ఓం అనేది కంపల్సరీ అనిపిస్తారు. కొంత కొంతమంది మొహమాటం కొద్దీ అనరు, అంటే అంటే ఏమవుతుందో పక్కన ఉన్నారు కదా ఏమనుకుంటారు, బట్ విన్నా కానీ హెల్ప్ అవుతుంది. ఎందుకంటే అది చెవుల ద్వారా లోపలికి వెళ్ళి it it creates బాడీలో ఉన్న పార్ట్స్ అన్నిటికీ ఒక ఎనర్జీని ఇస్తుంది.
ఎనర్జీని ఇస్తుంది. ఎస్, చాలా పాజిటివ్గా ఉంటాం మనం ఆ రోజు, ఏ రోజైతే మనం ఆ మెడిటేషన్ చేస్తాము.
ఎస్,
సో మొత్తానికి మీరు యోగా క్లాసెస్ కూడా చెప్పేయచ్చు.
నేనా అంటే <laughs> నేర్చుకోవాలి. అంటే చిన్నప్పుడు యోగా క్లాసులు మాకు ఇన్స్టిట్యూట్లో ఉండేవి.
మీ హైట్ ఎంతండి?
నేను ఫైవ్ టెన్
కానీ సిక్స్ లాగా కనిపిస్తారు.
అంటే చెప్పు వేసుకుంటాం కానీ చెప్పులు ఇంకొక అర ఇంచు ఏదో ఉంటాం కాబట్టి అలా కనపడతాం కానీ ఫైవ్ టెన్.
నేను సిక్స్ ఉంటారు అనుకున్నాను.
లేదు లేదు ఫైవ్ టెన్.
ఓ, అబద్ధాలు చెప్పరన్నమాట, మీరు నిజాలే చెప్తారు, అర్థమైపోయింది. సార్, ఈరోజు మీ గురించి నేను చాలా విషయాలు తెలుసుకోవాలనుకుంటున్నాను. ఎందుకంటే మీ గురించి నాకు కొంచెమే తెలుసు. ఏంటంటే ఆర్టిస్ట్గా, ఒక కొలిగ్గా మామూలుగా చూడటం, మనం కలిసి పనిచేసాం, ఎన్నో సంవత్సరాలుగా చూస్తున్నాను కాబట్టి. కానీ నాకు తెలిసింది కొంత, నాకు తెలియంది చాలా ఉంటుంది. సో మా ఆడియన్స్కి ఈరోజు మీ అంటే స్వగతం అని అనుకుంటాను అది కూడా, ప్లస్ ఇప్పుడు మీరు చేస్తున్న చాలా ప్రాజెక్ట్స్ ఉన్నాయి, మీ తాతగారి నుంచి మొదలు పెడతాను నేను. మీ తాతగారు తాతయ్య నాయుడు గారు, తాతయ్య కనకాల గారు, కనకాల తాతయ్య కనకాల నాయుడు గారు అని అనేవారు, నాయుడు గారు అని పిలిచేవారు వారు.
తాతయ్య తాతయ్య కనకాల. ఉమ్, ఉమ్,
సో వారు అక్కడ యానాంలో ఫ్రెంచ్ వాళ్ళ టైంలోనే ఆయన ఎమ్మెల్యేగా కంటెస్ట్ చేసి గెలిచి సేవలు చేశారు.
ఉమ్. కాకుండా ఆయన జడ్జి కూడా.
జడ్జి, ఆహా, అదే.
ఫస్ట్ యాక్చువల్గా ఫ్రెంచ్ పరిపాలనలో ఉన్నప్పుడు he was judge.
ఓ
ఆ టైంలో వాళ్ళ గవర్నమెంట్ అండర్లో గ్రఫే అనేది అంటారు, సమ్ పదం ఉంది, టెక్నికల్ పదం.
ఓకే.
దాంట్లో ఆయన he was judge. ఈ అంటే ఆయన పోస్టింగ్ కూడా ఆ, యానాం, ఆ, మాహే, కరేకాల్, పాండిచేరి కూడా, ఈ నాలుగు ప్రదేశాల్లో ఉద్యోగరీత్యా ఆయన అక్కడికి వెళ్ళేవాళ్ళు.
ఓ
అక్కడికి వెళ్ళి ఉండొచ్చే అంటే అక్కడ ఉన్నారు. సో సో ఆ జడ్జి అయిపోయిన తర్వాత డ్యూరింగ్ the tenure last ఇది డేస్ ఆఫ్ ఫ్రెంచ్ ఇంకా వెళ్ళిపోతున్నారు అన్న టైంలో, నైన్టీన్ ఫిఫ్టీ ఫిఫ్టీ వన్ ఆ టైంలో he was.
ఏ ఇయర్ సార్ అది? ఓ ఆ టైంలో వెళ్ళిపోయారు ఫ్రెంచ్ వాళ్ళు, ఉన్నారు.
కాదు కాదు, అప్పటికే ఇంకా అప్పటికి మనకు స్వాతంత్రం వచ్చిన తర్వాత దాదాపు ఇంకో నాలుగేళ్ల వరకు, ఆ, అవును, వాళ్ళు ఇంకా నాలుగేళ్ల వరకు ఉన్నారు.
ఫార్టీ సెవెన్ మనకి,
So fifty one ఆ టైంలో మనకి యానాంకి స్వాతంత్రం వచ్చింది.
fifty one fifty two fifty two.
సో ఆ టైంలో he was M L A కూడా, ఆ ఫ్రెంచ్ పరిపాలనప్పుడు ఎమ్మెల్యే. అండ్ ఈ ఆ తర్వాత కూడా ఏంటంటే స్వతంత్ర పోరాటం అంటే ఫ్రెంచ్ నుంచి they wanted to relieve, లేదు ఎందుకంటే భారతదేశం అంతా స్వతంత్రం వచ్చేసింది, మనమంతా భారతీయులం, వాళ్ళ కింద మనం వర్క్ చేయడం ఏంటి అని చెప్పేసి అనుకొని he wanted ఇది. ఆ దీంట్లో కూడా ఆ ఫ్రీడమ్ ఫైటర్ దీంట్లో he fought for independence.
Me father ఇంకా బ్రదర్స్ కానీ ఎవరైనా ఉన్నారా రాజకీయాల్లో లేకపోతే?
మా అంటే మొత్తం అంతా మా తాతయ్య గారికి మన మా మా నాన్నమ్మ కూడా ఎమ్మెల్సీ.
ఓ గ్రేట్ అండి, అప్పట్లోనే అంటే.
అప్పట్లోనే ఎమ్మెల్సీ అయిన తర్వాత మా మొత్తం మా పేరెంట్స్ వాళ్ళ వైపు, మా నాన్నగారి వైపు ఏంటంటే నలుగురు బ్రదర్సు, నలుగురు సిస్టర్స్.
ఓకే
ఫస్ట్ మా నాన్న దేవదాస్ కనకాల గారు, తర్వాత రామదాస్ కనకాల గారు, తర్వాత ఆ, శంభుదాస్ కనకాల గారు, తర్వాత శ్రీనివాస్ కనకాల గారు.
ఓకే.
తర్వాత మాకు నలుగురు అత్తయ్యలు, మేనత్తలు, ఆ, రా ఆ, రాజత్తయ్య, ఆ, ఉమత్తయ్య, విద్యత్తయ్య ప్లస్ వేదత్తయ్య, వీళ్ళు నలుగురు సిస్టర్స్.
మీ నాన్నగారు ఎన్నెవరండి?
ఫస్ట్ ఆయనే ఫస్ట్, మిగతా అంతా చిన్నవాళ్ళు.
ఆయనే ఫస్ట్, మిగిలిన వాళ్ళందరూ చిన్నవాళ్ళే. ఓ ఈయనకు బాధ్యత ఎక్కువ ఉండి ఉంటుంది నాన్నగారికి.
సో ఎవరికి ఆ, ఉంటు ఉండి ఉంటుంది కానీ కానీ ఈయన he went with his అంటే డ్రీమ్స్, ఆయనకు ఒక యాక్టర్ అవ్వాలని అవన్నీ. సో బాధ్యత పెద్దగా తీసుకోలేదు. అది మా నాన్నమ్మకి మా తాతగారికి కూడా హర్టింగ్, అంటే కొంచెం ఎక్కడో ఇబ్బంది ఉండింది.
అప్పట్లో కొంచెం తక్కువ ఉండేది కదా ఇండస్ట్రీ, యాక్టింగ్ అంటే ఎంకరేజ్ చేయటం.
ఏది అది ఆ, తక్కువ ఉండేది. బట్ ఏవో ఉంటాయి కదండి అప్పటి రోజుల్లో, మగపిల్లాడు ఉండి
ఫైట్.
చేయాలి, ఇంట్లో ఫ్యామిలీస్ చూసుకోవాలి.
ఫ్యామిలీ కొంచెం ఇదే అని చెప్పేసి, బట్ he went out. వెళ్ళి పూణే ఫిల్మ్ ఫిల్మ్ ఇన్స్టిట్యూట్కి వెళ్ళి అక్కడ యాక్టింగ్ నేర్చుకొని, ఆ తర్వాత అంటే వీళ్ళు ముందు నుంచి కూడా ఇంట్లో పెద్దగా లేరు. ఆఫ్టర్ టెన్త్ అప్పుడు పియూసీ ఏదో అనేవాళ్ళు, అది అయిపోయిన వెంటనే they went to Kakinada. Kakinada నుంచి మళ్ళీ వైజాగ్ వెళ్ళిపోయారు. వైజాగ్లో ఆంధ్ర యూనివర్సిటీ, అక్కడి నుంచి మళ్ళీ పూణే ఫిల్మ్ ఇన్స్టిట్యూట్. ఇంకా తర్వాత మొత్తం అంతా బయటే ఉన్నాడు మా నాన్న. ఆ తర్వాత మా నాన్న లక్కీగా చెన్నైకి వచ్చిన తర్వాత పెద్దగా వేషాలు రాలేదు.
ఏ వయసులో వచ్చారు చెన్నైకి నాన్నగారు?
చెన్నైగా he should be very అంటే యంగ్ ఏజ్, అప్పటికి ట్వంటీ సిక్స్ ట్వంటీ సెవెన్ వచ్చినప్పుడు పెద్దగా ఏం ఆపర్చునిటీస్ రాలే.
ఓహ్, నాన్నగారు బాగా చదువుకున్నారా?
బాగా చదువుకున్నాడు.
ఓ
అమ్మో, is a voracious reader. అది దానికి కూడా రీజన్ చెప్తా. మిగతా ఏం చదువుకున్నాడో ఏం చదువుకోలేదో నాకు తెలియదు. కానీ ఎప్పుడైతే ఈ యాక్టింగ్ దీనికోసం వచ్చాడో పూణే ఫిల్మ్ ఇన్స్టిట్యూట్కి, పూణే ఫిల్మ్ ఇన్స్టిట్యూట్కి వెళ్ళిన తర్వాత first South Indian film actor to be trained మా ఫాదర్. అంతవరకు ఎవరో ఏ యాక్టర్ సౌత్ ఇండియా నుంచి వెళ్ళి పూణే ఫిల్మ్ ఇన్స్టిట్యూట్లో సీట్ సంపాదించుకొని ట్రైన్ అయిన వాళ్ళు లేరు.
ఓ
So he is the first South Indian film actor got trained.
Great.
So మామూలుగా అయితే ట్వంటీ సీట్స్ ఉంటాయి, అందులో రెండేమో రిజర్వేషన్, సో ఎయిటీన్ ఓపెన్లో ఉంటాయి. సో అన్ని స్టేట్స్ మీద నుంచి వచ్చే దాంట్లో మనం సీటు సంపాదించుకోవాలి, చాలా కష్టం. బట్ లక్కీగా ఈయనకు వచ్చింది. వచ్చిన తర్వాత అక్కడికి వెళ్ళాడు, చాలా కాంపిటీషన్.
కాంపిటీషన్ అంతా ఉండేది. గ్రేట్.
అయితే అక్కడికి వెళ్ళిన తర్వాత టోటల్ హిందీయే లేదా ఇంగ్లీషు.
ఈయనకు వచ్చా హిందీ?
హిందీ అస్సలు ఒక్క ముక్క రాదు. ఏది మళ్ళీ రెండు సంవత్సరాలు పూణే ఫిల్మ్ ఇన్స్టిట్యూట్లో ఉన్న తర్వాత
మరి ఎలా మేనేజ్ చేశారో?
నాకు తెలియదు, అంటే మేనేజ్ ఎలా చేశాడో కూడా తెలియదు.
ఇంగ్లీష్ వచ్చి అనుకుంటా కదా, సో
ఇంగ్లీషు ఆ తర్వాత అక్కడి నుంచి ఇంకా తర్వాత నుంచి ఎక్కువ ఫ్లూయెన్సీ వచ్చింది.
ఓకే
ఎందుకంటే ఇప్పుడు ఈయన నేర్చుకోవాలి, క్లాసులంతా హిందీలో చెప్తున్నారు, ఇంగ్లీష్లో చెప్తున్నారు కొంత. సో మిగతా పెద్దగా ఫ్రెండ్స్ లేరు, ఎందుకంటే ఉన్న వాళ్ళంతా హిందీలో మాట్లాడుతున్నారు ఏదో. సో ఈ కన్వర్సేషన్స్ ఈ నేర్చుకోవడం కోసమని పూణే ఫిల్మ్ ఇన్స్టిట్యూట్ ఉన్న లైబ్రరీలో కూర్చునేవాడు ఎక్కువ శాతం.
ఓకే.
ఓ చదవడం చదవడం వొరాషియస్ రీడర్. ఆ తర్వాత అలవాటు ఆయనకి నేను నేను చూసి అంటే నేను ఆయన పోకముందు ఒక రెండేళ్ల ముందు నుంచి తగ్గింది, కానీ అంతకు ముందు వరకు చదవడమే. ఒక పుస్తకం పట్టుకున్నాడంటే రా తెల్లారి మూడున్నర నాలుగు గంటల వరకు కూర్చొని చదివేవాడు.
అబ్బా గ్రేట్.
నైట్ నైన్ థర్టీ టెన్కి చదవడం మొదలెడితే తెల్లారి నాలుగు ఒక పుస్తకం. అలా ఆయన లైబ్రరీ చాలా పెద్ద లైబ్రరీ మా దగ్గర.
ఇప్పుడు పుస్తకం చూస్తే నిద్ర వచ్చేస్తుంది మనకి.
కానీ ఆయనకి అసలు ఆయన దాదాపుగా ఆయన లైబ్రరీ వచ్చి చాలా చాలా కొన్ని వేల పుస్తకాలు.
ఓ
నేను కొన్నేమో ఇంకా నేను ఎట్లాగో ఆయన పోయిన తర్వాత ఎవరు మిగతా వాళ్ళకైనా ఉపయోగపడుతుందని తెలుగు సాహిత్యం అంతా నేను ఎఫ్ఎన్సీసీకి డొనేట్ చేశాను. లక్కీగా ఎందుకో మా నేను ఇంగ్లీష్ కూడా ఇచ్చేద్దాం అనుకున్నాను టు సమ్వన్ who can, ఎందుకంటే అది సినిమాకి సంబంధించిన పుస్తకాలు.
మీరు చదువుతారా పుస్తకాలు బాగా?
నేను అస్సలు అంటే నాకు అవసరం రాలేదు. మా నాన్న ఉన్నారు, ఆయన రోజు నాకు నేను ఎప్పుడైతే థియేటర్ ఆర్ట్స్ జాయిన్ అయ్యానో బిఏ థియేటర్ ఆర్ట్స్.
పెద్ద యూనివర్సిటీ.
నాకు అక్కడ కొన్ని డౌట్లు, చాలా డౌట్లు ఉండేవి. రోజు సాయంత్రం వచ్చిన తర్వాత క్లాస్లో కూ కూర్చొని నాన్న అడిగేవాడిని. ఊరికే ఇప్పుడు థియరీ ప్రాక్టికల్స్ చేసేవాడిని. ప్రాక్టికల్స్ అంతా నాకు తెలుసు, కానీ థియరీ తెలియదు.
ఉమ్.
కూ- వచ్చి కూర్చున్న తర్వాత సాయంత్రం పూట సిక్స్ ఓ క్లాక్ అలా మొదలెడితే ఆయన నైట్ నైన్ వరకు కంటిన్యూస్గా మూడు గంటల సేపు నాకు థియరీ.
ఓ
సో నాకు త- చదవాల్సిన అవసరం రాలేదు.
విన్ని జ్ఞానంతోనే మ్యాక్సిమం.
ఆ, మా మొత్తం అంతా ఆ పుస్తకాల్లో ఉండే సారాంశం అంతా నాకు చెప్పేశాడు. ఇంక నేను చదవాల్సిన అవసరం ఎక్కడుంది?
అవును,
సో ఐదేళ్ళు నాకు అలా కంటిన్యూస్గా ప్రతిరోజు నేను కూర్చునేవాడిని. ఈ రోజు సాయంత్రం పూట డిస్కషన్ ఉండేది. ఎక్సెప్ట్ మధ్యలో ఏదైనా షూటింగ్లో ఉంటే ఎస్కేప్ తప్ప మిగతా అన్ని చాలా రోజులు కూర్చొని చేసాం.
గ్రేట్ పర్సనాలిటీ అండి నాన్నగారు అయితే మాత్రం. మీ నాన్నగారు నిజంగా.